Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఉన్న ఊరిలో బ్రతకలేని వాడు ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా బ్రతకలేడు అనేది అందరికీ తెలిసిందే. సేమ్ ఇలాగే ఉంది. ఎవరిది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ప్రస్తుతం ఇలాగే ఉంది. ఎందుకు అంటే కడప మేయర్ పదవి, మేయర్ సీటు, పదవి అంటాం కన్నా సీటు, మేయర్ సీటు కోల్పోయే స్థితికి ఏమన్నా రాబోతోందా అనే టెన్షన్లో ఉన్నారు. ఎవరు? మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా? ఇప్పుడు కడపకు సంబంధించి యాభై కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ యాభైలో ఒకటి టీడీపీకి, ఒకటి ఇండిపెండెంట్, ఇంకా మిగిలినవన్నీ నలభై ఎనిమిది. ఇక నలభై ఎనిమిది ఉంటే ప్రభుత్వం ఏం చేసింది? కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఆ కార్పొరేటర్ల మీద ఒత్తిడి ఎక్కువగా చేస్తారు కదా మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒత్తిడి ఎక్కువయ్యేసరికి ఏమైంది? ఒక రకంగా చెప్పాలంటే కడప కార్పొరేషన్కి సంబంధించి ఆ మేయర్ పదవికి సంబంధించి అసలు ఒక రకంగా టీడీపీకి బలం లేదు, వాస్తవం అది. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతోందంటే కూటమి ప్రభుత్వం వచ్చేసరికి కార్పొరేటర్ల మీద ఒత్తిడి ఎక్కువ చేసేస్తున్నారు. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఒక ఎనిమిది మంది అటునుంచి ఇటు వచ్చేసారు, టీడీపీలో జాయిన్ అయిపోయారు. ఎంతమంది ఉంటారు? ఇంకా నలభై మంది కార్పొరేటర్లు ఉంటారు. మరి నలభై మంది ఉన్నారు కాబట్టి మేయర్ పదవి ఏమి అంత ఈజీగా టీడీపీకి రాదు. ఎప్పుడు వస్తుంది? ఆ నలభై మందిలో ఓ పదిహేను మందో లేకపోతే ఒక పదహారు మందో కొంతమంది టీడీపీలో జాయిన్ అయితే మేయర్ పదవి కూడా టీడీపీకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ ఒత్తిడి వల్ల ఆల్రెడీ ఎనిమిది మంది వెళ్ళిపోయారు, ఎనిమిది మందో తొమ్మిది మందో వెళ్ళిపోయారు. మరి మిగతా వాళ్ళు కూడా వెళ్ళే ఆలోచనలో ఉన్నారు అనే సంకేతాలు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళాయట. ఇక అంతే, ఆగ మేఘాల మీద కడపకు వెళ్ళి అక్కడ సమీక్షలు, సమావేశాలు ఏ విధంగా ఒక్కొక్కళ్ళని దగ్గరకు పిలిపించుకొని సమీక్షలు చేస్తూ, మనకి ఇది కంచుకోట, ఇందులో కనుక మనం ఈ టైంలో ఓడిపోయాము ఆల్రెడీ, మరి ఈ కడప దాన్ని అంటే కడప మేయర్ దాన్ని మనం మిస్ అయితే మనకు భవిష్యత్తు ఉండదు, నెక్స్ట్ ఎలక్షన్స్కి మనమే అధికారంలోకి వస్తాం అని జ్యోతిష్యం చెప్పుకుంటూ వచ్చి నెక్స్ట్ అధికారంలోకి మనమే వస్తాం, మీకు అప్పుడు మంచి పొజిషన్లో మిమ్మల్ని ఉంచుతాను అని రకరకాల మాటలు చెప్పుకుంటూ పాపం వాళ్ళని బుజ్జగిస్తున్నారంట. మరి ఆ కార్పొరేటర్లని కలుపుతున్న వాళ్ళు ఎవరు? మన అవినాష్ రెడ్డి గారు, రవీందర్ రెడ్డి అనే ఆయన, అలాగే ప్రస్తుతం వైసీపీ మేయర్ సురేష్ కుమార్. వీళ్ళందరూ ఒక్కొక్క కార్పొరేటర్ని పిలవటం, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపించడం, ఒక్కొక్క కార్పొరేటర్ని పిలవడం, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పంపించడం.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటే ఏంటో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. అదే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఒక్కొక్క ఎమ్మెల్యేని, ఒక్కొక్క మంత్రిని, ఒక్కొక్క ఇట్లా కింద స్థాయి నేతలు ఉంటారు కదా వాళ్ళని పిలిపించి మాట్లాడితే ఎంత బాగుండేది. ఎమ్మెల్యేలకే దిక్కులేదు, ఈ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు వీళ్ళు కలుస్తారా? మళ్ళీ ఇప్పుడు ఏం జరుగుతుంది? రివర్స్, సీన్ రివర్స్. ఎలా పదవిలో ఉన్నప్పుడు అలా ఆయన్ని చూడాలంటే ఆకాశంలోకి చూడాలి, ఇప్పుడు ఆయనే దిగొస్తున్నారు. కార్పొరేటర్లని ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని పిలిపించుకొని తాయిలాలు చూపిస్తూ ఒకవేళ టీడీపీలోకి వెళ్తారేమో, వెళ్ళకండి, నెక్స్ట్ ఎలక్షన్స్ మనమే గెలుస్తాం అని బుజ్జగింపు చర్యలు చేపట్టారంట. ఇక్కడ తెలుస్తుంది చంద్రబాబు చాణక్యం, రాజకీయ చాణక్యం. ఒక రకంగా చూసుకుంటే ఒక వారం రోజుల్లో ఈ పద్నాలుగు పదిహేను మందిని టీడీపీలో జాయిన్ చేసుకోవడం పెద్ద సమస్య ఏం కాదు అన్నట్టుగా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు చాణక్యం అలాగే ఉంటుందని చాలామంది చెప్తున్నారు. పెద్ద ఇష్యూ కాదంట. ఆ పద్నాలుగు మంది వైసీపీ వాళ్ళని, ఆ పదిహేను మంది వైసీపీ కార్పొరేటర్లని టీడీపీలోకి జాయిన్ చేసుకుంటే కడప మేయర్ పరిస్థితి కూడా ఏమవుతుంది, టీడీపీకి వెళ్ళిపోతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? తూర్పు తిరిగి దండం పెట్టడమా, చిడతలు కొట్టుకుంటే ఇంట్లో కూర్చోవడమా ఏంటి అనేది రాజకీయ విశ్లేషకులు చర్చించుకునే మాట. అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చూసి చాలామంది అర్థం చేసుకుంటుంది ఏంటంటే, ఏ విషయాలు చేయకూడదు, ఏ విషయాలు చెయ్యాలి అనేది జగన్మోహన్ రెడ్డికి పాపం అప్పుడు తెలియలా, ఇప్పుడు ఒక్కొక్కటి తెలుస్తుంది. మరి పిలిపించుకోక తప్పదు, ఏం చేస్తాం, అవసరం అలాంటిది ఏదన్నా చేపించిద్ది, అవసరమైతే గాడిద కాళ్ళైనా పట్టుకోవాలి అవసరమైనప్పుడు అన్నట్టుగా తెలుస్తుంది. లేకపోతే కార్పొరేటర్ని పిలిపించి మాట్లాడటం ఏంటి విచిత్రం కాకపోతే. మంత్రులు వెళ్తేనే తికాణా ఉండేది కాదు గత ఐదేళ్లలో, ఇప్పుడు ఉంటే ఉండండి పోతే పోండి అని అన్నారు మొన్నటిదాకా. ఎవరు? మన బొత్స సత్యనారాయణ. ఉన్నోళ్ళు ఉంటారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతారు. మరి వెళ్ళిపోతారు అని అనుకున్న టైంలో కార్పొరేటర్ని బొత్స సత్యనారాయణ గారు ఒకసారి దీనికి ఆన్సర్ చెప్పండి. పార్టీ ముఖ్యం, ఉన్నోళ్ళు ఉంటారు, వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతారు అన్నారు. మరి ప్రస్తుతం పరిస్థితి ఏంటి? ఒక్కొక్క కార్పొరేటర్ని పిలిపించుకొని మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఆఫ్టర్ ఆల్ మేయరే కదా, మేయర్ సీటే కదా, ఎందుకు అంత తాపత్రయం చెప్పండి? ఎందుకు ఎందుకు అంటే కడప అంటే కడపలో పట్టు కోల్పోవడం అంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత తల తీసేసినట్టు ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అంత ఈజీగా ఏమి కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పిలిపించి మాట్లాడుతున్నాడు అంటే ఆయనకి ఎంత లాభం ఉంటే ఒక కార్పొరేటర్ దగ్గరికి వెళ్ళి, అంటే ఆయన ఎక్కడైతే కడపలో పులివెందుల్లో ఎక్కడైతే ఉంటున్నాడో అక్కడికి పిలిపించుకొని వాళ్ళతో మంతనాలు జరుగుతున్నాయి. ఎంత బాగా జరుగుతున్నాయి. ఇదే కడప ఇంపార్టెంట్. ఇంకో విషయం, క్రిస్మస్ మూడు రోజులు కదా, ఈ మూడు రోజుల్లో కూడా ఈ కడప పర్యటనలో ఉన్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉంటుంది కదా, దాన్ని డిస్టర్బ్ అవనివ్వకూడదు. మహా అయితే ఎంత ఉంటుంది, ఇంకొక టూ are three percent కోసం మాత్రమే నెక్స్ట్ ఒకవేళ ఎలక్షన్స్ కనుక ఫాస్ట్గా వచ్చినా రాకపోయినా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదే ఎన్నికలు కేంద్రం కూడా చెప్పింది. అయితే ఒకసారి ఆలోచించండి, అప్పటికైనా సరే నా ఫార్టీ పర్సెంట్ నాకు ఉంటుంది, వాళ్ళనేం డిస్టర్బ్ చేయకూడదు అన్న ఉద్దేశంతో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటూనే ఆయన ఫార్టీ పర్సెంట్ని డిస్టర్బ్ చేసుకోకుండా క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని అప్పటి వరకు కడపలో పరువు కాపాడుకోవడానికి ఈ విధమైన కార్పొరేట్ మంతనాలు ఎందుకు, కార్పొరేటర్లతో మంతనాలు చేపిస్తున్నారు ఎందుకు ఒకసారి ఆలోచించండి. మేయర్ సీటు పోకుండా ఉండాలి. ఇంపార్టెంట్ ఏంటి అక్కడ, మేయర్ కాదు, గమనించండి, ఇక్కడ మేయర్ పదవి కోసం కాదు, మేయర్ సీటు కోసం కాదు. కడపలో పట్టు కోల్పోతే ఇక లైఫ్ లాంగ్ ఒక్కసారి నమ్మకం కోల్పోతే కడపలో పరువు పోతే తల ఎత్తుకోలేము అన్న విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. కడప అనేది వాళ్ళ అడ్డ. మరి అక్కడ పట్టు లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? అందుకనే ఈ కార్పొరేటర్లతో మంతనాలు. ఈ మూడు రోజుల్లో పైకేమో క్రిస్మస్ వేడుకలని రకరకాలుగా ఏదో చెప్తున్నారు ఆయన. అసలేంటి కారణం? ఇది కార్పొరేటర్లని బుజ్జగించడానికి, టీడీపీలోకి వెళ్ళిపోదాం అనుకునే కార్పొరేటర్లని బుజ్జగించి మేయర్ పదవి వైఎస్ఆర్సీపీ వాళ్లే ఉండేటట్టుగా టీడీపీలోకి వెళ్ళిపోకుండా మంతనాలన్నమాట. మెయిన్ ప్రాపగాండా, మెయిన్ రీజన్ అయితే ఇదే. మామూలుగా అయితే మూడు రోజులు కడపలో పర్యటిస్తారు, అది మామూలు కామన్ అది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఇందాక చెప్పాను కదా, అది డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి. నెక్స్ట్ కార్పొరేటర్లతో మంతనాలు, కడప సీటు మీద మేయర్ సీటు మీద పట్టు సాధించడానికి కార్పొరేటర్లు ఎవరు వెళ్లకుండా ఉండడానికి చాలా మంతనాలు చేస్తున్నారు. చూసారా, చంద్రబాబు చాణక్యం, చాణక్యుడు చంద్రబాబు, ఇట్లా రకరకాలుగా చెప్తుంటారుగా. చూద్దాం పది రోజుల్లో ఆ పద్నాలుగు పదిహేను మంది వైఎస్ఆర్సీపీలో ఉంటారో టీడీపీలోకి వెళ్తారో, ఆ మేయర్ పదవి కూడా జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందో దక్కదో తెలియాలంటే చూడాల్సిందే మనం కూడా, ఏం జరిగిద్దో, ఎవరు ఉంటారో ఎవరు వెళ్తారో.